మన దేశంలో సాగు సాఫీగా సాగడానికి చట్టాల పాత్ర ఏంటి? సాగు చట్టాలపై ఎలాంటి కృషి జరుగుతుంది?
నేను మొదట్లో అన్నట్టుగా ఒకప్పుడు ఏ చట్టంతో పనిలేదు, కానీ ఈ రోజున చట్టం తెలుసుకోకపోతే సాగు సాఫీగా జరిగే పరిస్థితే లేదు. భూమి హక్కుల దగ్గర నుంచి మొదలు పెడితే మార్కెట్లో అమ్ముకొని నాలుగు రూపాయలు సంపాదించుకునేంత వరకు కూడా ప్రతి అడుగు ఏదో ఒక చట్టంతోటో ఏదో ఒక నియమంతోటో ముడిపడి ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరం వరకు కూడా చట్టం ఏది, ఏ చట్టం తెలియకపోయినా, ఏ చట్టాన్ని వాడుకోకపోయినా సాగు సాగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీరు ఒకసారి ఊహించుకొని చూడండి, మీకే ఒక ఎకరం పొలం ఉంది, ఆ భూమికి పాస్బుక్ ఉందా అనే దగ్గర నుంచి మొదలు పెడితే మీరు పండించిన పంటని మార్కెట్లో అమ్ముకొని ఆ డబ్బులు చేతికొచ్చేంత వరకు కూడా ఏదో ఒక సందర్భంలో రెవెన్యూ అథారిటీతోటో, కోర్టులతోటో, లేకపోతే ఇంకేదో చట్టంతోటో, ఏదో ఒక నియమంతో మీకు అవసరం ఏర్పడుతుంది. ఈ రోజున మనం ఏ పరిస్థితిలో ఉన్నామంటే చట్టం తెలవకున్నా, చట్టం వాడుకోకపోయినా సాగు సాఫీగా జరిగే పరిస్థితి లేదు. అది తెలిసిపోతుంది, కనపడుతుంది, మన అనుభవాలు కూడా అవే చెప్తున్నాయి. ఈ రోజున వ్యవసాయం కేవలం జీవన విధానం మాత్రమే కాదు, వ్యవసాయము ఇంకొక కమర్షియల్ యాక్టివిటీ. మరి ఏ కమర్షియల్ యాక్టివిటీ కూడా చట్టము, ఆ సంస్థలు, వ్యవస్థలు లేకుండా పనిచేసే పరిస్థితి లేదు. దురదృష్టం ఏంటంటే ఇంకా అది మనం అర్థం చేసుకోలేదు. రైతాంగం, రైతు దాకా ఎందుకు పోతున్నారు? పెద్ద పెద్ద వ్యక్తులు కూడా, వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ సాగు రంగంలో చట్టాల గురించి కానీ చట్టాలని పకడ్బందీగా వినియోగించుకోవడం మీద పెద్దగా దృష్టి లేదు. అది ఎందుకు అంటే మన దేశంలో ఒక్క వ్యవసాయానికి సంబంధించి కాదు, మిగతా అన్ని అంశాలలో కూడా చట్టాలను వాడుకోవడం చాలా తక్కువ. ఎందుకంటే చట్టం మనకు తెలియదు, చట్టం ఉపయోగపడుతుందా, కోర్టుకు పోతే న్యాయం చేస్తుందా, లేదా కోర్టుకు పోతే ఏళ్ళ తరబడి పడుతుంది. చట్టం అంటే కోర్టుకు పోవటం మాత్రమే కాదు, చట్టం అంటే కోర్టుకు పోయే పరిస్థితి రాకుండా చూసుకోవటం కూడా. ఇప్పుడు మనం మెడికల్ నాలెడ్జ్ గురించి మాట్లాడతాం, చేతులు కడుక్కోవాలి, లేకపోతే కొన్ని ప్రైమరీ హెల్త్ పలానా టెస్ట్ చేసుకోవాలి, షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ పారామీటర్స్. ఇవన్నీ చేసుకోవడం అంటే ఏంది, డాక్టర్ దగ్గరకు హాస్పిటల్ బొమ్మనే కాదు, కొన్ని జాగ్రత్తలు. ఈ వీటి మీద మనకు అవగాహన ఉంటే కొన్ని రోగాలు రాకుండా కాపాడుకోగలుగుతాం. రోగాలు వచ్చినా కానీ ఎక్కడికి పోవాలి అనేది సరైన ప్రదేశానికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాం. చట్టాల విషయంలో కూడా, అది సాగు చట్టాలైనా మరొకటైనా, ఆ చట్టాలు తెలుసుకుంటే సమస్యలు రాకుండా మనం కొన్నిటిని కాపాడుకోగలుగుతాం. ఒకవేళ సమస్య వచ్చినా మనం వెంటనే పరిష్కారానికి ప్రయత్నం చేసుకోగలుగుతాం. ఇప్పటికైనా భారతదేశంలో రైతులు చట్టాలని తెలుసుకోవటం, చట్టాలని వాడుకోవటం, దాని ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఆశించిన మేలు రైతులకు జరుగుతుంది.
ఈ చట్టాల వల్ల రైతులకు మేలు జరగాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఒక్క మాటలో చెప్పాలంటే ఆ చట్టం ఉందని రైతుకు చెప్పాలి ఫస్ట్. అది ఉందని తెలిస్తే దాన్ని మేలు పొందే ప్రయత్నం చేస్తాడు. చట్టం తెలిసినా ఆ చట్టాన్ని వాడుకోవాల్సి వచ్చినప్పుడు కొంత సహాయం అందించే ప్రయత్నం కూడా ప్రభుత్వాలు చేయాలి. దాన్నే చట్టం భాషలో రెండు పదాలు వాడతాం, లీగల్ అవేర్నెస్, లీగల్ ఎంపవర్మెంట్ అంటాం. అంటే చట్టం ఉంది అని తెలవటం అవేర్నెస్, ఆ చట్టం వాడుకోవటం రావటం ఎంపవర్మెంట్. నాకు పాస్ పుస్తకం రాకపోతే తెచ్చుకోవడానికి ఆరు ఆరు చట్టం ఉంది అని తెలుసుకోవటం అవేర్నెస్. నాకు పాస్ పుస్తకం లేకపోతే ఒక అప్లికేషన్ నింపి తహసీల్దార్ ఆఫీస్ కార్యాలయానికో ఈ సేవా కేంద్రానికో పోయి దరఖాస్తు పెట్టుకొని ఆయన చేయకపోతే దానికి కంప్లైంట్ చేసుకొని పాస్బుక్ తెచ్చే ప్రక్రియ అంతా తెలిసి ఉండటం ఎంపవర్మెంట్. ఈ రోజున సాగు చట్టాలకు వస్తే కొద్ది కొద్దిగా ఇప్పుడు అవేర్నెస్ పెరుగుతుంది. కొంచెం విత్తనాలకు సంబంధించో లేదా కన్జ్యూమర్కి సంబంధించి కొన్ని కొన్ని తెలుస్తున్నాయి. కానీ ఎంపవర్మెంట్ జరగలే, అంటే దాన్ని వాడుకునే శక్తి ఇంకా రైతుకు రాలేదు. కాబట్టి ఈ రోజున సాగు రంగంలో ఏవైతే పదుల సంఖ్యలో చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ద్వారా రైతుకు మేలు జరగాలంటే వ్యవసాయ శాఖ రైతులకి అవగాహన కల్పించిన మిగతా అంశాల మీద ఎట్లయితే ట్రైనింగ్లు ఇస్తారో భూసార పరీక్షల గురించో లేదా పంటలకు వచ్చే తెగుళ్ళ గురించి ఏ మందు వాడాలి, వ్యవసాయం ఎట్లా చేయాలి, వ్యవసాయ మెలకువల మీద ఎట్లయితే శిక్షణలు ఇచ్చే ప్రయత్నం చేస్తుందో ఆ శిక్షణలలో భాగంగా చట్టాలు కూడా చెప్పాలి. చట్టాల గురించి, రైతుల హక్కుల గురించి, అవి ఉల్లంఘన జరిగితే ఎట్లా తెచ్చుకోవాలో నేర్పించే ప్రయత్నం చేయాలి ఒకటి. రెండోది, రైతుకు చట్టంతో అవసరం పడ్డప్పుడు సహాయం చేసే వ్యక్తులని మనమే తయారు చేయాలి. ఇప్పుడు ఆదర్శ రైతులను ఇంకెవరో ఇంకెవరోనో గ్రామ స్థాయిలో కొంత సపోర్ట్ సిస్టమ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజున గ్రామ స్థాయిలో రైతులకు సహాయం చేసే వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళకి తెలుసా చట్టాలకి? agriculture ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి రైతు చట్టాల గురించి తెలుసా? పోనీ ఏదైతే మనం రైతు వేదికలను తెలంగాణ అంటున్నాం, లేకపోతే ఆంధ్రాలో ఇంకొక పథకం ద్వారా రైతులకి సపోర్ట్ చేసే వ్యవస్థ వాళ్ళకి చట్టాలు తెలుసా? తెలియదు. సో నా దృష్టిలో ఈ రెండు పనులు కనుక ప్రభుత్వం చేయగలిగితే, ఒకటి పెద్ద ఎత్తున సాగు చట్టాలపై అవగాహన కల్పించటము, రెండు ఆ చట్టంతో అవసరం వచ్చినప్పుడు ఆ కనీసం అప్లికేషన్ రాసేటోడు పలానా చోటికి పొమ్మని చెప్పేటోడిని కనుక మనం గ్రామంలో తయారు చేయగలిగితే ఇంకెవరు ఎందుకు, అందులో ఒక చదువుకున్న రైతుకే ఇట్లాంటి ట్రైనింగ్ ఇవ్వచ్చు, ఆయననే ఇట్లాంటి పనులు చేయమని ఓ పారాలీగల్ గానో ఓ రిసోర్స్ పర్సన్ కనుక నియమించినట్లయితే పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది. మీకు ఇది అర్థం కావాలని ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రెండు వేల ఒకటిలో రైతు హక్కుల చట్టం అని చేసుకున్నాం. అంటే రైతు హక్కుల చట్టం ఏం చెప్తుంది? రైతులు కనిపెట్టిన కొత్త వంగడాలు కావచ్చు, వాళ్ళ విత్తనాలు కావచ్చు, వీటి మీద కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాని మీద వచ్చే ఆదాయం రైతులకు వస్తుంది. కంపెనీలు పోయి కొత్త వంగడాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, రైతులు చేసుకోవచ్చు. ఇప్పుడు కనుక మీరు స్టాటిస్టిక్స్ చూస్తే ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది చట్టం వచ్చి, కంపెనీలు కొత్త వంగడాలు కనిపెట్టిన మనమేమో వేలల్లో రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి. రైతు వెరైటీలు ఎన్ని జరిగినాయి నేను ఎంత వెతికి చూస్తే ముప్పయో నలభయో ఉంటాయి.
అంతే.
మరి రైతులు కనిపెట్టినాయి కాదా? ఇప్పటిదాకా వాడుతున్న విత్తనాలన్నీ ఎవరు కనిపెట్టారు? ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది వ్యవసాయానికి భారతదేశంలో. రైతు వంగడాలకు రిజిస్ట్రేషన్ ఎవరైనా చేయించుకున్నారా? చేయించుకుంటే ఆదాయం వచ్చేది కదా. మరి ఆ చట్టం తెలియకపోవటం వల్ల కదా, తెలిసినా సహాయం చేసే వ్యవస్థ లేకపోవటం వల్ల కదా. ఇంకొక ఉదాహరణ చెప్తా. విత్తనాలు నష్టపోయినప్పుడు ప్రతి సంవత్సరం రైతులు రోడ్ల మీదకి వస్తారు, ధర్నాలు చేస్తారు, రకరకాల అయితే మాట ఐదు వందలు వెయ్యి రూపాయలు నష్టపరిహారం ఇప్పిస్తారు. ఎంతమంది రైతులు కన్జ్యూమర్ ఫోరంలో కేసేసి నష్టపరిహారం తెచ్చుకునే ప్రయత్నం చేశారు? తెచ్చుకున్న వాళ్ళకి ఎంత వచ్చేది తెలుసా? కొన్ని ఉదాహరణలు ఇప్పుడు కర్నూలులో, వరంగల్లో కొన్ని విత్తనాల మీద నష్టం జరిగి సుప్రీంకోర్టు దాకా పోతే లక్షల కాంపెన్సేషన్ ఇప్పించింది. పంజాబ్లో ఒక రైతుకైతే బాస్మతి విత్తనాలు వేస్తే నష్టం జరిగితే సుప్రీంకోర్టు ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పించింది నష్టపరిహారం కింద. అంటే అది ఉండి కూడా ఎందుకు లేకపోతున్నామంటే చట్టం తెలియకపోవటం, తెలిసిన వాడుకునే కెపాసిటీ లేకపోవటం. ఈ రెండు కనుక ప్రభుత్వం కల్పిస్తే మేలు జరుగుతుంది.